అందరికీ నమస్కారం అండి. దీపం 2 పథకం ద్వారా ఉచిత గ్యాస్ కనెక్షన్స్ మరియు ఫ్రీగా సిలిండర్ పంపిణీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అసలు ఈ పథకం ఎవరికి వస్తుంది? సో ఉచితంగా గ్యాస్ కనెక్షన్ మరియు ఫ్రీగా సిలిండర్లు పొందేటందుకు అర్హతలు ఏమిటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెర మీదకి దీపం 2 స్కీమ్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారందరికీ పండుగ. ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు, సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్రంలో గిరిజన ప్రాంతాల్లోని కుటుంబాలకు ప్రభుత్వం తీపిగా చెప్పింది. దీపం 2 పథకం కింద 23,912 కుటుంబాలకు 14.2 కిలోల సిలిండర్లను ఉచితంగా ఇవ్వనుంది. కొండ ప్రాంతాల్లో రవాణా ఖర్చులను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకుంది. గతంలో 2017లో వీరికి 5 కిలోల సిలిండర్లు ఇచ్చారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు ఇస్తుంది. దీనిలో భాగంగానే గిరిజనులు కూడా 14.2 కిలోల సిలిండర్లు ఇవ్వాలని నిర్ణయించారు. ఈ మేరకు 5 కిలోల సిలిండర్ల స్థానంలో 14.2 కిలోల సిలిండర్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. దీనికోసం సిలిండర్ల సెక్యూరిటీ డిపాజిట్, డాక్యుమెంటేషన్ ఛార్జీలకు 5.54 కోట్లు అవుతుందని అంచనా వేస్తున్నారు. ఈ మొత్తాన్ని కంపెనీలకు చెల్లించడానికి ప్రభుత్వం అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గిరిజనులకు ఈ పథకం ద్వారా ఎంతో మేలైతే జరుగుతుందంటున్నారు. ఏపీ ప్రభుత్వ తాజా నిర్ణయంతో పెద్ద సిలిండర్లు రాష్ట్రంలో మారుమూల కొండ ప్రాంతాల్లో నివసించే గిరిజనులకు అందిస్తారు. గత వారం జరిగిన కేబినెట్ సమావేశంలో గిరిజన ప్రాంతాల ప్రజలకు దీపం 2 పథకం కింద 14.2 కిలోల గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించింది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్లకు, జాయింట్ కలెక్టర్లకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిందండి. ఏపీలో దీపం 2 పథకం కింద ఏడాదికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించిన సంగతి మనందరికీ తెలిసిందే.